హలో అండి, welcome to Naramalli Neelima YouTube channel. ఈరోజు ముల్లంగి అంటే ఆ వాసన పడని వాళ్లకు ఎంతో రుచికరమైన ముల్లంగితో చేసే చట్నీ చూపించబోతున్నాను. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని నేను ఇక్కడ మట్టి పాత్ర పెట్టుకున్నానండి. మీరు నార్మల్ కడాయి కూడా పెట్టుకోవచ్చు. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేడి చేశాక గుప్పెడంత పల్లీలు, ఒక 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల జీలకర్ర వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. పల్లీలంతా కూడా దోరగా వేయించాక ఒక 4 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. మీ కారానికి తగినట్టు స్పైస్ లెవెల్స్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. పచ్చడి కారంగా కావాలనుకునే వాళ్ళు ఇంకొన్ని మిరపకాయలని యాడ్ చేసుకోవచ్చు. అవి కాస్త వేగాక 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కోసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు కాస్త వేగాక ఓ 2 ముల్లంగిని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని అందులో మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. మరి ముల్లంగి వాసన రాకుండా ఏం చేయాలి అంటే ఓ గుప్పెడు కొత్తిమీరని తీసుకొని చక్కగా వాష్ చేసుకొని ఉసిరికాయంత చింతపండు కూడా కలిపి అంతా ఒకసారి మిక్స్ చేసుకొని చక్కగా మగ్గనివ్వాలి. ఇవన్నీ కాసేపు మగ్గాక చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్ తీసుకొని బరకగా మిక్సీ వేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు నీళ్ళు అస్సలు పోయొద్దండి. ముల్లంగిలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అదే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీకి పోపు వేసుకుందాం. అదే కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ యాడ్ చేసి 1 స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, తుంచిన ఒక ఎండుమిర్చి, గుప్పెడు కరివేపాకు, కొంచెం కట్ చేసిన ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని కొంతసేపు వేగనివ్వాలి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ చట్నీని అందులో మిక్స్ చేసి కొద్దిసేపు ఆయిల్లో వేగనిస్తే టేస్టీగా ఉండే mullangi chutney రెడీ అయిపోతుంది. నిజంగా ఇలా చేసి చూడండి. ముల్లంగి వాసన నచ్చని వాళ్ళు కూడా ఒక్కసారి ఈ విధంగా చేసి చూసి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఈ చట్నీ వేడి వేడి అన్నంలోకే కాదండి, రాగి సంగటి, సద్దన్నం, పెరుగన్నం అన్ని టిఫిన్స్లోకి కూడా బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్స్లో ఎలా ఉందో చెప్పండి. అలాగే ఇలాంటి రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.